అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఏడంతల ఆశీర్వాదమును అబ్రహామునకు దేవుడు వాగ్దానము చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. దేవుని స్నేహితునిగా ఉండగోరిన ఏ వ్యక్తికైనను ఈ ఏడంతల ఆశీర్వాదము వర్తించును. దీనిలోని ఒక్కొక్క పదమును చూచుదుము. మొదటిదిగా, నిన్ను గొప్ప జనముగా చేసి. ఒకసారి నీవు రక్షింపబడిన తరువాత నీ ద్వారా అనేకులు రక్షించబడవచ్చును. వారి ద్వారా ఒకరి తరువాత ఒకరు ఇంకనూ అనేకులు రక్షింపబడవచ్చును. మనమందరం ఆయన కుటుంబంలో ఒక భాగమగుదుము. మన ప్రార్థన, సాక్ష్యము, ప్రేమ, పరిచర్య మొదలగు వాటి మూలమున ఇతరులు రక్షింపబడవచ్చును. రెండవదిగా, నిన్ను ఆశీర్వదించెదను. మనము దేవుని యొద్ద నుండి పలు రకములగు నిత్యమైన ప్రత్యేక ఆశీర్వాదములను అనుదినము పొందుటకు ఆరంభించుదుము. నూతన జీవమును బట్టి మరియు ఆయన ప్రేమను బట్టి మనము శాశ్వతమైన సమాధానమును, శాశ్వతమైన ఆనందమును, ప్రేమను, స్నేహములను కలిగి ఉన్నాము. మూడవదిగా, నీ నామమును గొప్ప చేయుదును. ఒక మనుష్యుడు లోకములో ఎంతో గొప్పవాడైనను చనిపోయినప్పుడు సంపూర్ణముగా మరువబడును. కానీ తిరిగి జన్మించిన మనుష్యుడు మరియు ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందిన వారందరూ మరణమునందు పరలోకములో రాజులుగాను యాజకులుగాను ఆహ్వానించబడుదురు. నాలుగవదిగా, నీవు ఆశీర్వాదంగా ఉందువు. భూలోకంలోనున్న వారు మన ద్వారా ఆదరణ, ప్రోత్సాహము, బలము పొందెదరు. ఐదవదిగా, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ఈ మాటలను వివరించనగత్యం లేదు. వాగ్దానము యొక్క భావము ఎంతో స్పష్టముగా ఉన్నది. మనకు విరోధముగా శత్రువు యొక్క ఏ ఆయుధమునైనను ఆయన వర్ధిల్లనీయుడను వాగ్దానము ఉన్నది. ఆరవదిగా, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. మనము సమస్త జనాంగములకు వర్తమానమును కలిగి ఉన్నామని ఈ వాగ్దానము సూచించుచున్నది. ప్రభువు మనల్ని ఎక్కడకు తీసుకుని పోయినను అదే సువార్తను, అదే వర్తమానమును అందించగలము. ఏడంతల ఆశీర్వాదము లోకము నుండి, లోక సహవాసముల నుండి వెలుపలికి వచ్చుటకు సిద్ధముగా ఉన్న ప్రతి ఒక్కరి నిమిత్తము ఏర్పాటు చేయబడినది. Amen. Praise the Lord.